హాయ్ అండి, బాయ్. రాత్రి లైవ్ చేశానండి. లైవ్లోకి వచ్చారు ఒకసారి ఒక ఐదుగురు, ఒకసారి ఒక ఐదుగురు, ఒకసారి ఒక ఐదుగురు. సువర్ణ, ఇంకా ఎవరెవరంటే వచ్చేది సన్నీ, సోనీ, సోనీ పాప, ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు, ఐదుగురు ఒకసారి, ఐదుగురు ఒకసారి అట్లా వచ్చారండి. లైవ్ పెట్టమంటున్నారు ఎక్కువ యూట్యూబర్స్. లైవ్ పెడితే వాచింగ్ టైం కలిసిద్ది. మీ అందరి ఆదరాభిమానాలతో 9000 సబ్స్క్రైబర్ల దగ్గరలోకి వచ్చాను. అలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను నేను. మీ అందరి సపోర్టుతోటే నేను సక్సెస్ అవ్వాలి. నాకు మొత్తం తెలుగేనండి, ఇంగ్లీషు సరిగా అర్థం కాదు, తక్కువే చదువుకుంది. అందుకని తెలుగులోనే పెట్టండి మొత్తం ఏదైనా సరే. మీరు ఇన్ని రోజులకు కలిసిందండి లైవ్ మీ అందరితో మాట్లాడాలని. కొంతమందే కలిశారు రాత్రి, కొంతమంది కలవలేదు. మీకు ఎందుకు బామ్మగారు ఇంత రిస్క్, లైవ్ అవసరమా అంటున్నారు. ఏం రిస్క్ లేదండి. 80 ఏళ్ళ బామ్మగారు చేస్తుంది ఒక ఆమె, నాకు 60 దాటింది.
అంటే క్వాంటిటీ
ఇంకా కొన్నాళ్ళు చేయగలను, 10 సంవత్సరాలు చేయగలను మామూలుగా.
ప్లేట్ మన ప్లేట్ అంటే మనం జాతీయ పోషకాహార పథకం వాళ్ళు తీసుకొచ్చారు.
ఓపికగానే ఉన్నానండి నేనేం ఇబ్బంది లేదు, బాగా యాక్టివ్గానే ఉన్నాను. బామ్మ చేయలేకపోతుంది, ఇబ్బంది పడుతుంది అనుకోబాకండి, ఏం ఇబ్బంది లేదు.
ఏంటంటే ఎక్కువ సగం ప్లేట్ అంతా పండ్లు, కూరగాయలు, పళ్ళు అవే ఉండాలి.
కష్టపడాల్సిందేనండి కొన్నాళ్ళు, కష్టపడితేనే.
మిగతా సగం ప్లేట్లో ఒక పావు ఏమో గిన్నె ధాన్యాలు ఉండాలి. ఇంకొక పావు పప్పులు, తర్వాత మామూలు కోడిగుడ్లు, పప్పులు ఇలాంటివన్నీ ఉంటాయి.
హాయ్ అండి, టిఫిన్లు అయిపోయినాయా? నేను టిఫిన్లు చేసేసాను, కాఫీ తాగాం, టిఫిన్ చేసాం.
కూరగాయలకు సరిపడిన నూనె 200 గ్రాములు
ఇక మధ్యాహ్నం భోజనం సంగతి, అందుకే వీడియో చేద్దామని పెట్టాను.
అలాంటివి అరకిలో, పావు కిలో వరకు మనం అందరం కొంటాం. అన్ని ఫ్రైలు అంతా ఉంది.
Bammagari Muchatlu అంటే అన్నీ బామ్మగారి ముచ్చట్లే కదండి నేను చేయాల్సింది. అందుకని అన్నీ ఒకే కంటెంట్ అని పెట్టలేదుగా, Bammagari Muchatlu అని పెట్టాను నేను వీడియో. అందువల్ల అన్నీ ఎటు జెటు చేస్తున్నాను. మా నిమ్మ తోటలోకి వెళ్తే నిమ్మకాయలు పెడతాను, వంటలు చేసినప్పుడు వంటలు పెడుతున్నాను, కాఫీ పెట్టుకున్నా, టీ పెట్టుకున్నా, టిఫిన్లు వేసుకున్నా, కొటేషన్లు రాసి పెడుతున్నానండి. ఇప్పుడు ఎక్కువ కంటెంట్ ఉండాలి, కంటెంట్ ఉండాలని చెబుతున్నారుగా. మాధురి గారు, టెక్ ఛానల్ మాధురి గారు చెప్పే ఫాలో అవుతుంటాను. నా ఇంకొక అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి పేరు ఏంటో ఉందండి, పేరు గుర్తు రావట్లే. అమ్మాయి కూడా బాగా చదువుతుంది. నంద్యాల ఏదో పెట్టుద్ది అడ్రస్సు. మధుబాబు టెక్ ఛానల్ మధుబాబు గారు ఇవన్నీ ఫాలో అవుతూ చూస్తూ ఉన్నాను. మీరు లైవ్ చేయండి, సక్సెస్ అవుతారు, వాచింగ్ టైం పెరుగుద్ది అని చెబుతున్నారండి. అందుకు చేస్తున్నాను అనమాట. ఇంక నుంచి వీలైతే రోజు సాయంత్రం పూట పెట్టడం, రోజు మార్చి రోజు పెట్టడం చేస్తా లైవ్ కూడా.
ఈరోజు 4:30కి 4ంటికి పెడతానండి లైవ్లో. రండి అందరూ దయచేసి. మీ ఆదరాభిమానాలు ఉంటేనే నేను సక్సెస్ అవుతానండి. చేస్తారనుకుంటున్నాను మీరు నన్ను. ఎంతోమందిని చేస్తున్నారండి, అందరూ సబ్స్క్రైబ్లతోనే. వాళ్ళు లేకపోతే వీళ్ళు లేరు. అది అసలు సంగతి. కష్టపడదామండి, కన్నాలు ఈ మాత్రం కష్టం కూడా లేకపోతే ఎలా వస్తుంది? మాకిద్దరు అమ్మాయిలు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఒకళ్ళు విజయవాడ, ఒకళ్ళు గుంటూరులో ఉంటారు. మనదేదో మనం కష్టపడి బతుకుదామని. మీతో పాటు మేము మీకు 50,000 వస్తే మాకు 10,000 అని వచ్చిన చాలని తృప్తితో చేస్తున్నామమ్మా, మా కంటెంట్ తగ్గట్టుగా. అది అన్నమాట. అందరూ బామ్మగారిని సపోర్ట్ చేస్తున్నారు. హాయ్ బామ్మగారు అంటారు, సూపర్ బామ్మగారు అని పెడతారు ఏ వీడియో చేసినా. ఇంతకంటే 100 రెట్లు ఎక్కువ చేసే వాళ్ళు ఉన్నారు, అయినా అందరినీ తృప్తిపరుస్తున్నారు సబ్స్క్రైబర్లు వాళ్ళ టాలెంట్ తోటి. అర్థమవుతుంది అది. ఇంకేంటండి, మా మాధురి గారు మొత్తం చెప్తూ ఉంటారు కదా, రోజు అన్నీ వింటూ ఉంటాను నేను. వేరే వాళ్ళ కంటెంట్ పెట్టబాకండి, వేరే వాళ్ళని చూసి పెట్టబాకండి అని. నేనేం చేస్తున్నా అంటే అండి, మరి అది తప్పో రైటో వేరే వాళ్ళ కొటేషన్లు నేను రాసుకుని నోట్స్లో అప్పుడు నా ఓన్ కంటెంట్తో నేను పెడుతున్నా మొత్తం వీడియోలు. అదనమాట. అవి బాగానే వస్తున్నాయి మరి, వ్యూసులు బాగానే వస్తున్నాయి. 1000, 1500 అలా వస్తున్నాయి రోజు, 2000 కూడా వస్తున్నాయి కొన్ని ఒక్కోదానికి. సంవత్సరం వెళ్ళిపోయిందండి నాది. నాకు ఇదివరకు సంవత్సరం వెళ్తే కానీ కొంచెం టాలెంట్ రాలేదండి, వీడియోలు ఎలా పెట్టాలో ఎలా చేయాలనేది. ఈ భజనలో పెట్టద్దు అంటున్నారు, కోలాటాలు పెట్టద్దు అంటున్నారు, ఎట్ట పడితే అట్ట అన్నీ పెట్టద్దు అంటే పెట్టడం లేదనమాట. ఇక అవన్నీ కొంచెం కంటెంట్ ఉన్నాయే పెడుతున్నాను అనమాట. అది
మంచి స్కోప్ అయితే ఉంది. కొంత వీక్నెస్ మంచి లాభం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. నేను అడిగినటువంటి ఏదైతే కెమికల్ దానికి సంబంధించిన ఫార్మా ఉండొచ్చు, లేకపోతే
సరేనండి, హాయ్ అండి, బాయ్. మీ అందరికీ నా కృతజ్ఞతలు. సబ్స్క్రైబర్లు అందరికీ ఇలాగే నన్ను ఆదరిస్తూ నన్ను ఒడ్డెక్కిస్తారని అనుకుంటున్నాను.
ముందుకెళ్ళడానికి అవకాశం కనిపిస్తుంది.